అందరికీ నమస్తే. ఈరోజు మనము ఒక అనుకోకుండా ఒక అద్భుతమైనటువంటి ప్రదేశానికి చేరుకున్నాము. అయితే చుట్టూ ఎక్కడ చూడు పచ్చదనమే, చాలా ఆహ్లాదకరంగా చాలా ఆనందకరంగా ఉన్నటువంటి ఈ వాతావరణం చూస్తుంటే చాలా చూడముచ్చటగా ఉంది. అయితే ఈ విషయాన్నంతా చూసిన తర్వాత నాకు ఒక ఒక పద్యం గుర్తుకొచ్చింది. నిజానికి మన యొక్క పురాణాల్లో రామాయణ, మహాభారత, భాగవతాలు అనేవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తిగా ఏదో ఒక మతం ఆధారంగానో లేదా దేవుడు అనేటువంటి విషయమనే కాకుండా వాటి ద్వారా మనకు విజ్ఞానాన్ని కూడా తెలియజేస్తాయి అనడానికి ఈ పద్యం మనకి ప్రత్యక్ష ఉదాహరణ. అయితే భాగవతంలో భాగవతంలో ఒక దశమ స్కందంలో పోతన రాసినటువంటి భాగవతంలో ఒక పద్యం అనేది చెట్టు మనకి ఏమిస్తుంది. నిజానికి ఇక్కడ చూడండి, ఇన్ని ఇన్ని రకరకాలైనటువంటి చెట్లు ఉన్నాయి మనకు. చెట్టు మనకి ఇచ్చేటువంటి విషయం అంటే చెట్టు నుంచి లాభాలు ఏంటి అని అంటే, పిల్లవాడు ఏదో గబగబా బట్టి కొట్టేసి రాయడం కంటే ఈ ఒక్క పద్యం నేర్చుకుంటే చాలు, దానికి సంబంధించి నిజానికి పదహారు రకాల వ్యాసాలు కూడా రాసేటువంటి పదహారు పేజీల వ్యాసం రాయగలుగుతాడు చాలా సులభంగా. కాబట్టి అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క పద్యం ద్వారా చెట్టు ద్వారా మనకి పదహారు రకాల లాభాలు ఉన్నాయి అని చెప్పేటువంటి ఒక అద్భుతమైన పద్యం ఇది. దాన్ని చూద్దాం ఒకసారి. ఆ పద్యం ఏంటంటే, ఇది భాగవతంలో ఉన్నటువంటి పద్యం అండి, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం అంతా కూడా. రైట్. అపకారంబులు సేయవెవ్వరికి అపకారంబులు సేయవెవ్వరికి ఏకాంతంబందులండు ఏకాంతంబులందుండు ఆతప శీతానిల వర్ష వారకములై త్వగ్గంధ నిర్యాస భస్మ పలాశాగ్ర మరంద మూల కుసుమఛాయ ఫలశ్రేణిచే ఉపకారంబులు సేయునందరికి ఉపకారంబులు సేయునందరికి ఈ ఉర్వీజముల్గంటిరే. ఇది భాగవతంలో ఉన్నటువంటి పద్యం. ఒకసారి బాగా గమనించండి. అపకారంబులు సేయవెవ్వరికి ఏకాంతంబులందుండు నాతప శీతానిల వర్ష వారకములై త్వగ్గంధ రెండున్నాయి అక్కడ, నిర్యాస భస్మ పలాశాగ్ర మరంద మూల కుసుమఛాయ ఫలశ్రేణిచే ఉపకారంబులు సేయునందరికీ ఈ ఉర్వీజముల్ గంటిరే అని అంటున్నాడు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, ఉర్వీజము అంటే ఉర్వి అంటే భూమి, భూమి నుండి పుట్టినది, జనించింది చెట్టు అనేటువంటి అర్థంలో వాడుతారండి ఇందులో. అయితే చెట్టు ద్వారా మనకి పదహారు రకాల లాభాలు ఉన్నాయని ఈ ఒక్క నాలుగు పద్య నాలుగు పాదాలు ఉన్నటువంటి ఒక పద్యం మనకి ఎంత బాగా వివరిస్తున్నాయా అంటే, అపకారములు సేవెవరికి అంటే చెట్టు నుండి మనం నేర్చుకోవాల్సిన మొట్టమొదటి విషయం ఏంటంటే ఎవరికి అపకారం చేయవంట. అంటే ఉన్నటువంటి చోట్ల ఉంటాయి. ఎందుకంటే ఈ కలియుగంలో ఉపకారం చేస్తావో లేదో అది పక్కన పెట్టేసే, కానీ ఎవరికి మాత్రం అపకారం చేయకుండా ఉంటే చాలు నువ్వు ఎనభై శాతం మంచి వ్యక్తి అని అర్థం. ఎందుకంటే ఎవరికి అపకారం చేయకుండా ఉండడం అనేది చెట్టు యొక్క గుణం ఒకటి. రెండు, ఏకాంతంబులందుండు అని అంటున్నాడు. అంటే ఏకాంతంగా ఉండడం కూడా అలవాటు చేసుకోవాలండి జీవితంలో. ఎందుకంటే మనం వచ్చేటప్పుడు ఏకాంతంగానే వచ్చాం, మన ఈ జీవితాన్ని పూర్తి చేసిన తర్వాత వెళ్ళేటప్పుడు కూడా ఏకాంతంగానే వెళుతాం. కాబట్టి ఆ ఒంటరిగా వెళ్ళేటువంటి విషయాన్ని మనము ఎప్పటికప్పుడు ఆలోచించుకోవాలి, ఎప్పటికప్పుడు ఆత్మ మనలో మనం ఆలోచించుకుంటూ ఉండాలనేటువంటి చెప్పే విషయం. ఏకాంతంబులందుండు. రైట్. మూడు, నా తప అంటే తప అంటే తప అంటే వేడిని ఇస్తుంది, అంటే వేడిని కలుగజేస్తుంది. నిజానికి చెట్టు ఆ తప శీతానిల అంటున్నాడు. అంటే ఆ చలికాలంలో అంటే మర్రి మర్రి చెట్లు, రావి చెట్లు ఇటువంటి చెట్లు ప్రధానంగా వేసవి కాలంలో చెలుపుదాన్ని కలగజేస్తాయి. ఈ చలి చలికాలంలో కొంచెం వేడిని కలుగజేస్తాయి. కాబట్టి తప వేడిని కలుగజేస్తాయి, శీతానిల చెలుపుదనాన్ని కలుగజేస్తాయి, వర్ష వారకములై ఐదవది. కాబట్టి అంటే వర్షాన్ని నుంచి మనకి కాపాడుతాయి, అది ఐదో పాయింట్. వర్ష వారకములై, వర్షం వచ్చినప్పుడు కూడా అలా నీడలో చిన్న చిన్న తుంపర్లు పడేటప్పుడు నీళ్ళలో వెళ్తారు కాబట్టి వర్షం నుంచి కూడా మనల్ని కాపాడుతాయి. తర్వాత త్వగ్గంధ అంటున్నాడు ఆరోది. త్వక్ ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి, త్వక్ ప్లస్ గంధ, త్వగ్గంధ. ఇది నిజానికి జస్వసంధిలోకి వస్తుంది. త్వక్ అంటే తోలు, అంటే అంటే చెట్టులో ఉన్నటువంటి బెరడు ఏదైతే ఉంటుందో ఆ బెరడు, ఆ తోలు నుంచి కొన్ని రకాలైనటువంటి వస్త్రాలు ఉపయోగానికి తయారు చేస్తారు, వస్త్రాలు ఉపయోగిస్తారు. తర్వాత ఈ తాడు కట్టడానికి ఉపయోగించిన తాడును కూడా తయారు చేస్తారు. త్వక్ అంటే అది. గంధ అంటే గంధ అంటే చెట్టు నుంచి వచ్చేటువంటి ఆ గంధ, అంటే కొన్ని ఆ సువాసనలు కూడా మనకి ఉపయోగపడతాయని చెప్తున్నారు. త్వగ్గంధ. నిర్యాస, నిర్యాస అంటే ఆ జిగురు అని అర్థం. అంటే చెట్టు నుండి మనకు వచ్చేటువంటి జిగురు పదార్థం ఏదైతే ఉంటుందో దీన్ని కొన్ని రకాలైన ఔషధ గుణాలు గాను మరి కొంత దగ్గర గమ్ముగాను ఇలా రకరకాలుగాను ఉపయోగిస్తారు. జిగురు కూడా ఉపయోగకరమే అని చెప్తున్నాడు. నిర్యాస అయిపోయింది. త్వగ్గంధ నిర్యాస. భస్మ, భస్మ అంటే చెట్టు యొక్క బూడిద, అంటే చెట్టు నుంచి ఈ మన అగ్ని హోమం చేస్తారు సహజంగా, హోమం చేసినప్పుడు దాని నుంచి వచ్చేటువంటి భస్మాన్ని కూడా కొన్ని రకాలైన ఔషధ గుణాలుగాను ఉపయోగిస్తారు. కొన్ని రకాలైనటువంటి ఆ యొక్క చెట్ల యొక్క భస్మం కూడా మనకి ఉపయోగపడుతుంది. భస్మ అంటున్నాడు. తర్వాత మరంద, మరంద అంటే చూడండి, మరంద అంటే ఏంటి అర్థము? మకరందం అంటే చెట్లలో పూలలో ఉన్నటువంటి తేనె ఏదైతే ఉందో ఆ తేనె కూడా మనకి ఉపయోగపడుతుంది. వాటి ద్వారానే కదండి ఈ యొక్క తేనెటీగలు, తుమ్మెదలు ఇవన్నీ కూడా తేనెను తయారు చేస్తాయి. అది మూల, మూల అంటే వేర్లు. కాబట్టి వేర్లు ఏదైతే ఉన్నాయో వేర్లను ఆయుర్వేదిక శాస్త్రంలో కొన్నింటికి ఔషధాలుగా వాడుతారు. అదేవిధంగా దాన్ని ఎన్నో రకాలైనటువంటి వైద్య రంగంలో కూడా ఉపయోగిస్తారు వాటి. కాబట్టి అది ఆ ఏంటి మూల అంటే మూల, మరంద. తర్వాత పలాశాగ్ర అంటాడు. పలాశ అంటే అర్థం ఏంటంటే ప్రాణవాయువు అండి. అంటే చెట్టు మనకి ప్రాణవాయువుని అందజేస్తుంది కదండి. కాబట్టి కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని అది మనకు ఆక్సిజన్ అందజేస్తుంది. కాబట్టి ప్రాణవాయువుని అందజేస్తుంది ఇది. అగ్ర, పలాశ అగ్ర, అగ్ర అంటే కొనలు, అంటే చెట్టు యొక్క ఆకు కొనలు ఏదైతే ఉన్నాయో చిగురాకులు అని అంటుంటాం మనం. ఈ చిగురాకులు మనకి తినడానికి కూడా ఉపయోగిస్తారు కొంతమంది. ఉదాహరణకి మనకు ఇప్పుడు చింత చిగురు తింటాం మనము, ఈ చింత చిగురుతో వంట చేస్తారు. ఇలా రకరకాలైన చిగురు వాటిని ఔషధ గుణంగా ఔషధంగాను తింటారు. కొంతమంది పప్పు పప్పు చేసుకుని ఈ విధంగా కూడా తింటారు. కాబట్టి పలాశాగ్ర.
ఆ కుసుమ ఛాయ అంటాడు. కుసుమము అంటే పూలు. కాబట్టి పూలు ఎంతో సుగంధభరితమైనటువంటి చెట్ల ద్వారా పూలిస్తున్నాయి మనకు. ఆ పూలతో పాటు వాటి ఆ పూలను మనము ఆ ప్రధానంగా స్త్రీలు ఉపయోగి ఉపయోగిస్తారు, మరి అలంకరణకు కూడా ఉపయోగిస్తారు పూలు. దాంతోపాటు కుసుమ ఛాయ అంటున్నాడు. ఛాయ అంటే నీడ. చెట్టు మనకు నీడను కలగజేస్తాయి, నీడనిస్తాయి. చివరికి ఫలశ్రేణి చే ఫలాలు అందజేస్తాయి. చెట్లు పండిస్తాయి, కాయలు ఫలాలు ఇవన్నీ కూడా ఇస్తాయి. ఈ విధంగా మీరు అన్ని ఇవన్నీ లెక్క కడితే కరెక్ట్గా పదహారు ఉన్నాయండి ఇవన్నీ కూడా. కాబట్టి చెట్టు నుండి వచ్చేటువంటి లాభాలు మనకి పదహారు ఉన్నాయి. ఈ పదహారు రకాల విషయాలన్నీ ఒక చెట్టు అందజేస్తుంది. అందుకే ఉపకారంబులు సేయునందరికి కేవలం ఉపకారమే చేస్తుంది అయ్యా చెట్టు మనకి. చూసారా ఈ చెట్టుని? కాబట్టి ఇటువంటి చెట్లను మనం బాగా గమనించాలి అనేటువంటి విషయాన్ని మనకు పోతన గారు చెప్పకనే చెబుతున్నారు మహాభాగవతం ద్వారా. కాబట్టి భాగవతం నుంచి మనకు ఇంత మంచి విషయాన్ని నేర్పిస్తున్నటువంటి, మరి చెట్టు నుంచి ఇంత మంచి విషయాలు మనం ఉపయోగాలు నేర్చుకుంటున్నామంటే ఇంకా ఎందుకండి మనం వాటిని ప్రతిదానికి ఆ ఏదో దేవుడని లేదా మతమని ఏదో ఒకదానికే అంకితం చేయడం అనేటువంటిది కాదు. ఇంత విజ్ఞానాన్ని బోధిస్తున్నప్పుడు మహాభాగవతం మనకి ఇంత విజ్ఞానాన్ని బోధిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆలోచించి పిల్లలకి ఈ చిన్న పద్యం చదవగలిగితే ఇన్ని ఇన్ని విశేష ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి పిల్లలకు వీలైనంత ఎక్కువగా పద్యాలు నేర్పించి వాటి ద్వారా ఆ మన తెలుగు యొక్క విషయ తెలుగు తెలుగుదనాన్ని కూడా, దాంతోపాటు మన భాష ఉన్నతిని మనం చాటుకోవాలి. కాబట్టి చెట్టు ద్వారా వచ్చేటువంటి ప్రయోజనాలు మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. అందరికీ ధన్యవాదాలు. కాబట్టి చెట్టు ఇచ్చేటువంటి సందేశంలో భాగంగా ఈ పదహారు రకాల ప్రయోజనాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు మన వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. దాంతోపాటు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి. లైక్ చేయండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్.